ముందుగా శ్యామలాంబ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. విఘ్నేశ్వరుడిది తెలిసిందే, ఒకసారి మళ్ళీ ఈరోజు చెప్పుకుందాం. పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు అనే రాజు తన ఆస్తి అంతా పోయింది, ధనం, ఐశ్వర్యం, భోగాలు అన్నీ పోయి భార్య నలుగురు తమ్ముళ్ళతో వనవాసంకి వెళ్ళిపోయి వెళ్తూ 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 మన నైమిశారణ్యం చేరుకున్నారు. నైమిశారణ్యంలో చెప్పాను కదా, మహర్షులందరూ యాగం చేస్తున్నప్పుడు సూత మహాముని శౌనకాది మునులకు పురాణాలు చెప్తూ ఉండేవారు. ఆ చెప్తున్నప్పుడు ఈ ధర్మరాజు అనే వ్యక్తి ఆ భార్య తమ్ముళ్ళు తీసుకొని వెళ్ళి, అయ్యా నేను దగా చేయబడి మోసం చేయబడి నా ధనం, నా ఐశ్వర్యం, నా రాజ్యం అన్నీ పోయాయి, నాకేమీ లేదు, మళ్ళీ అవన్నీ నాకు సిద్ధించాలి అంటే ఏం చెయ్యాలి అంటే అప్పుడు ఆయన చెప్తాడు, వినాయక వ్రతం చెయ్యు, చెప్తే ఐశ్వర్యం వస్తుంది, విద్య వస్తుంది, విజయం వస్తుంది, సౌభాగ్యం వస్తుంది, అన్నీ నీకు వస్తాయి, విఘ్నాలన్నీ తొలగిపోతాయి, వినాయక వ్రతం చేయమని చెప్తాడు. చెప్పినప్పుడు ఎలా చేయాలో వివరించి చెప్తూ ఫస్ట్ వినాయక వృత్తాంతం చెప్తాను నీకు అని చెప్పి వినాయక వృత్తాంతం చెప్పడం మొదలుపెట్టారు. గజాసురుడు అనే రాక్షసుడు, ఆయన పరమ శివభక్తుడు అనమాట. శివుడు గురించి తపస్సు చేస్తాడు, ఘోర తపస్సు. మిగతా వాళ్ళకి ఎక్కువ తపస్సు చేయాలి కానీ శివుడు కొద్ది చేసినా చాలు, ఎందుకంటే ఆయన దయాస్వరూపుడు, నువ్వు పిలిస్తేనే వచ్చేస్తాడు. అలా గజాసురుడు తపస్సుకు మెచ్చి శివుడు వస్తాడు. ఏం కావాలని అడిగితే, నీవు నా ఉదరంలో ఉండాలి, నా గర్భంలో ఉండాలి నీవు అని చెప్పి వరుడు సరే అనేస్తాడు. అనేసి ఆత్మలింగ రూపంలో ఆయన గర్భంలో ఉంటాడు శివుడు. పార్వతి వెతుకుతుంది, ఎక్కడా కనపడ్డు శివుడు. వెతికి వెతికి వెతికిన తర్వాత ఆమెకు తెలుస్తుంది గజాసురుడి యొక్క గర్భంలో పరమేశ్వరుడు ఉన్నాడు. వెంటనే మహావిష్ణువు అన్నయ్య కదా వెళ్తుంది, విష్ణువుని అడుగుతుంది, ఎలా అయినా సరే శివుణ్ణి తీసుకొని రండి అడిగితే వెంటనే విష్ణువు సరే అని చెప్పి పంపించి నందిని నందిని బ్రహ్మని మిగతా దేవగణాలందరినీ పట్టుకొని మన గంగిరెద్దుని తీసుకొస్తారు కదా, అలా నంది గంగిరెద్దుగా మిగతా వాళ్ళందరూ వాయించే వాయిద్యాలతోని ఆ సమూహంగా వస్తారు దేవతలందరూ. గజాసురుడు అన్ని ఊర్లు నందిని తిప్పుతూ నాట్యం చేయిస్తూ అలా వస్తున్నప్పుడు ఈ గజాసురుడు ఉన్న రాజ్యంలోకి వస్తారు. ఇలా ఈ ప్రదర్శన ఇస్తున్నప్పుడు రాజు వరకు వెళ్తుంది. చాలా మంచి బృందం వచ్చిందండి, ఎంత బాగా నృత్యం చేస్తుందో ఆ గంగిరెద్దు, వాయించే వాళ్ళు ఎంత బాగా వాయిస్తున్నారు అని చెప్పి గజాసురుడు పిలిపిస్తాడు. చూడడానికి పిలిపించినప్పుడు నంది శివుణ్ణి చూడాలి ఆనందం, ఒక నాట్యం చేసింది, ఎంత బాగా చేసిందంటే అంత బాగా చేసి మీరు వాయిస్తున్నారు. గజాసురుడు ఆనందపడిపోయాడు. పిలిచి మీకేం కావాలో అడగండి ఇస్తా వెంటనే శ్రీ మహావిష్ణువు చెప్పాడు, నీ గర్భంలో ఉన్న పరమేశ్వరుని ఇవ్వు. నంది సాక్షాత్ నంది వచ్చింది శివుడి కోసం ఆయన వెతుక్కుంటూ, శివుడు లేకపోతే నంది ఉండలేదు, ఇచ్చేయి. వెంటనే వచ్చింది శ్రీ మహావిష్ణువు. అర్థమైపోయింది గజాసురుడు, ఆయన చావు ఆయన తెలిసిపోయింది. ఆయన వచ్చాడంటేనే మరణం స్టార్ట్ అయింది. నా చావు నాకు అర్థమైపోయిందని సరే ఇచ్చేస్తాను అని చెప్పి నందికి. అప్పుడు నంది పొట్ట చీల్చాలి, చీల్చాలంటే మళ్ళీ నంది ఉగ్రంగా ఎలా మారాలి, అప్పుడు మళ్ళీ వాయిద్యం వాయించాలి. ఎంత వాయించాలంటే నంది ఉగ్రుడు అయిపోయి గజాసురుడు పొట్ట చీల్చేసాడు. అందులో ఉన్న శివుడు పరమేశ్వరుడు బయటకు వచ్చాడు. పరమేశ్వరుడు బయటికి రాగానే గజాసురుడిని చూసి బాధపడ్డాడు భక్తుడు. ఇంకొక వరం ఏదైనా కోరుకొని ఉండుంటే ఇది కోరుకున్నావు నీవు, ఇప్పుడైనా ఈ ఆఖరి కోరిక ఏదైనా అడుగు అని అంటే అప్పుడు గజాసురుడు చెప్తాడు, నా చర్మాన్ని నీవు ధరించాలి, నా శిరస్సు ముల్లోకాలు పూజలు అందుకోవాలి, అందరూ నా శిరస్సుకి పూజలు చేయాలి అని చెప్తే సరే తదాస్తు, శిరస్సు పట్టుకొని ఆయన ఈయన వస్తున్నారనే విషయం అక్కడ పార్వతికి తెలుస్తుంది. వెంటనే భర్త వస్తున్నాడు, ఎన్ని రోజులు అయిపోయిందో అక్కడ ఉండిపోయి. వెంటనే ఆమె నలుగు తీసి స్నానంకి మొదలుపెట్టినప్పుడు నలుగుతో చక్కగా ఒక చిన్న బాలుడిని తయారు చేసి ఎంత అందంగా ఉందని చెప్పి ప్రాణం పోసి ఆ బయట నిల్చుని పెడుతుంది. నాయన ఎవరు లోపలికి రాకుండా చూసుకో అని చెప్పి ఈమె లోపలికి వెళ్ళి ఈమె స్నానం చేస్తుంది. పరమేశ్వరుడు వస్తాడు. ఆమె ఆయనకి ఎంతో ఎన్ని రోజులైందో భార్యను చూసి ప్రేమ అలా ఉంటుంది. శివపార్వతులే ప్రేమ అంతే, దేవుళ్ళైనా సరే భార్యను చూడాలని ఆ కోరిక, ఆ ప్రేమ. ఆయన ఈ పిల్లవాడు అడుగుతాడు. ఇక్కడ అడేసరికి ఈయన కోపంతో తన త్రిశూలంతో ఆ తల ఖండించేసి లోపలికి వెళ్ళిపోతాడు. ఇద్దరు కూర్చుంటారు, ముచ్చట్లు ఎన్నో చెప్పుకుంటూ ఉంటున్నప్పుడు ఈ సంభాషణ వస్తుంది. పిల్లవాడిని తయారు చేశాను, బయట నించుని పెట్టా. శివుడు చెప్తాడు, అయ్యో పిల్లవాడని నాకు తెలీదు, తల తీసేసాను. పార్వతి ఎంతో దుఃఖిస్తుంది, లేక లేక ఒక పిల్లవాడిని నేను సృష్టించి ప్రాణం పోసుకున్నాను, మీరెంత పని చేశారు. అప్పుడు ఆ పిల్లవాడికి ఏం చేస్తాడు, ఈ గజాసురుడి యొక్క తల తీసుకొచ్చి పిల్లవాడికి పెట్టి మళ్ళీ ప్రాణాన్ని పోస్తాడు శివుడు. ప్రాణం పోసి గజాననుడు అనే పేరు విఘ్నేశ్వరుడికి పెడతారు. ఫస్ట్ గజాననుడు అని పేరు పెడతారు. పెట్టిన తర్వాత ఆ పిల్లవాడు పెరిగి పెద్దవుతాడు, అన్ని విద్యలు నేర్చుకుంటాడు.
అన్నీ నేర్చుకున్న తర్వాత క్రోధసేనుడనే ఒక గంధర్వుడు ఇంద్ర సభలోని ఆయన మిగతా అప్సరసలతోని చిలిపి పనులు చేస్తూ నాట్యం చేస్తున్నప్పుడు ఆయన మధ్యలో దూరి తను ఇచ్చేస్తుంటే ఇంద్రుడి కోపం వచ్చి ఎలుకగా మారిపోమని శాపం ఇచ్చింది. ఆయన ఎలుకగా మారిన తర్వాత కూడా అల్లరి పనులు చేస్తూ ఉంటే భూలోకానికి వెళ్ళిపోమని పంపించాడు. భూలోకంకి వచ్చిన తర్వాత పరశురాముని యొక్క ఆశ్రమంలో ఉంటున్నప్పుడు అక్కడ కూడా మళ్ళీ ఇవే పనులు చేస్తూ ఉంటే మహర్షులందరికీ కోపం వచ్చింది. వచ్చినప్పుడు విఘ్నేశ్వరుడు అక్కడికి వచ్చి దాని అల్లరి కట్టించి దాని చేత అల్లరి చేయకుండా ఉంచి తన వాహనంగా మార్చుకున్నాడు. ఆ పేరే అనేంద్రుడు. అనేంద్రుడు అంటే ఎవరి చేత నిందలు పడినవాడు అని అర్థం. నిందలు లేకుండా చేసి అనేంద్రుడిగా మార్చి వాహనంగా మార్చుకున్నాడు ఆయన. ఆ తర్వాత కుమారస్వామి జననం జరిగింది. ఆయన పుట్టుకతోనే సర్వసైన్యాధ్యక్షుడు. ఎందుకంటే ఆయన వృత్తాంతం ఒకటి ఉంది కార్తికేయ చరిత్రలో. సర్వసైన్యాధ్యక్షుడిగా ఆయన ఉంటారు. ఈ దేవతలందరూ అడుగుతారు, మాకు విజ్ఞానం తొలగించి ఈ విజ్ఞానాలన్నిటికీ ఒక అధిపతి కావాలి, మాకు ఒక ఈ గణాలన్నిటికీ ఒక అధిపతి కావాలి, మీ కుమారుల్లో ఎవరైనా సరే పర్వాలేదు, కానీ ఒకరిని అధిపతి చెయ్యండి. ఇద్దరు బలం ఉన్న వాళ్ళే, ఇద్దరు అన్నీ నేర్చుకున్నారు, అన్ని బలాలు ఉన్నవారు. అయితే పోటీ పెట్టాలంటే సమానంగా ఉండాలి, ఈయన ఒకలాగా ఉంటాడు, ఆయన ఒకరు. అప్పుడు ఏం చేస్తారంటే మొత్తం మన ప్రపంచంలో ముప్పై మూడు వేల కోట్ల నదులు ఉన్నాయి. ముప్పై మూడు కోట్ల నదుల్లోని కూడా వెళ్ళి స్నానం ఆచరించి రమ్మని చెప్తారు. ఈయన వెంటనే వెళ్ళిపోతాడు. ఈయన వాహనం నెమలి, అది ఎగిరిపోద్ది, చక్కగా పరిగెడుతుంది, తుర్రుమని ఈయన వెళ్ళిపోతాడు. నేను ఎలా వెళ్ళగలడు? ఈయన వెళ్ళలేక కూర్చొని తండ్రినే ప్రార్థిస్తాడు. తండ్రి సమానమైందని చెప్పి మీరు ఇది పెట్టారు, నేను ఎలా వెళ్ళగలను? నా వాహనమా స్పీడ్గా వెళ్ళలేదు, నా ఆకారంలో నేను వెళ్ళలేను, ఎలా వెళ్ళగలను అంటే ఎప్పుడు ఆయన చెప్తాడు, నా నారాయణుడు అంటే ఆయన శరీరం నుంచి నారం వచ్చిందని చెప్పారు కదా, నీరు, నీరన్నిటికీ అధిపతి నారాయణుడే. కాబట్టి ఈ నదులన్నిటికీ అధిపతి ఆయన కదా. నీవు నారాయణ నామం జపిస్తూ ప్రపంచం అంతా ఎవరి దాంట్లో ఉంది? తల్లిదండ్రుల్లోనే ఉంది, లో అంతా ఉన్నది తల్లిదండ్రుల లోపల ఉంది. కాబట్టి ఆ నామం జపిస్తూ మా చుట్టూ తిరుగు మూడు సార్లు చాలు అని అంటే ఆ నారాయణ నామం జపిస్తూ శివపార్వతులు ఇద్దరు చుట్టూ తిరిగాడు విఘ్నేశ్వరుడు. తిరిగి తిరిగి ఈ కుమారస్వామి ఎక్కడికి వెళ్తున్నాడో కార్తికేయుడు అక్కడ విఘ్నేశ్వరుడు కనబడతాడు. ఈయన వెళ్ళేలోపు ఆయన స్నానం చేసి వచ్చేస్తున్నాడు, ఈయన వెళ్ళేలోపు ఆయన స్నానం చేసి బయటకు వచ్చేస్తున్నాడు. ఈయనకి ఆశ్చర్యం అయిపోయింది. ఆయన తిరిగి వచ్చేసరికి ఈయన మూడు రౌండ్లు వేసి మొత్తం ముప్పై మూడు కోట్ల నదుల్లో స్నానం అయిపోయి నిలబడి ఉన్నాడు. కుమారస్వామి అన్నదమ్ముడి దగ్గరే తను ఇది తెలుసుకొని, తండ్రి అన్నయ్యకే ఇవ్వండి, అన్నయ్యకి అర్హత ఉంది, తనకే ఇవ్వండి అని చెప్పి ఇచ్చారు. అప్పుడు ఈ విజ్ఞానాలన్నిటికీ అధిపతిని విఘ్నేశ్వరుడు చేశారు. ఆ ఆనందంలో దేవతలందరూ ఏం చేశారంటే ఈయన్ని పిలిచి ఈయన్ని కూర్చోబెట్టి ఉండ్రాళ్ళు, ఇవన్నీ ప్రసాదం పెట్టడం పెట్టారు. అవన్నీ ఆయన తిని ఎలుకకు కూడా కొన్ని పెట్టి తిరిగి వచ్చాడు. వచ్చినప్పుడు తల్లిదండ్రులు ఇద్దరికి ఆ రోజు గడిచిపోయింది. రాత్రి ఎప్పుడు పాద నమస్కారం చేద్దాం అనుకున్నప్పుడు వంగలేకపోతున్నాడు. పొట్ట అడ్డు వచ్చేస్తుంది, భూమి తాకలేక వంగలేక. ఇది చూసిన చంద్రుడు, శివుడు తల మీద ఉంటాడు కదా, ఆ చంద్రుడు చూసింది పకపకా నవ్వాడు విఘ్నేశ్వరుడు తల మీద. ఆ నవ్వుకి వెంటనే ఈయన పొట్ట చీలిపోయి ఉండ్రాలన్నీ బయటకు వచ్చి పడిపోయాడు. అది చూసిన పార్వతికి కోపం వచ్చింది. కొడుకును చూసి నవ్వాడు, అది దిష్టి తగిలి ఆ పొట్ట పగిలిపోయిందని చెప్పి ఆయన కోపం వచ్చి, నిన్నెవరైతే చూస్తారో వాళ్ళు నీలాప నిందలు పడుగాక పార్వతి శాపం ఇచ్చేసింది చంద్రుడికి. ఇచ్చినప్పుడు ఈ చంద్రుడు మరి ఎలా వస్తాడు? అదే శాపం ఇచ్చిన టైంలో కరెక్ట్గా కిందన మహర్షులందరూ యాగం చేస్తున్నారు, హోమం చేస్తున్నారు. అందరు మహర్షులు చేస్తున్న టైంలో అగ్నిహోత్రుడు అరుంధతి తప్ప మిగతా అందరు మహర్షులు భార్యలను చూసినప్పుడు ఆయన మనస్సులో మోహం కలిగింది అగ్నిహోత్రుడికి. ఇది గమనించిన స్వాహాదేవి, ఎవరు? అగ్నిహోత్రుడి యొక్క భార్య స్వాహాదేవి, భర్తకి వాళ్ళ మీద మోహం కలిగిందని చెప్పి ఈమె ప్రతి ఒక్కరి స్వరూపంలో మారి ఆయన ఆనందపరుస్తుంది. అగ్ని అగ్నిహోత్రుడిని ఆనందపరుస్తున్నప్పుడు ఈ మహర్షులందరూ యాగంలో చూస్తే ఈ భార్యలందరూ అగ్నిహోత్రుడితో ఉన్నట్టు కనబడ్డారు. అది చూసిన మహర్షులందరికీ కోపం వచ్చింది. తమ భార్యలు అగ్నిహోత్రుడితో ఉన్నారని భార్యలందరినీ నిందించారు. మీరు భర్త ఉండగా పరాయి పురుషుడితో మీరు సంగమానికి సిద్ధపడుతున్నారు అని చెప్పి ఆ నిందగానే భార్యలందరూ అంటారు, మాకు అలాదే లేదు, అసలు మేము వెళ్ళనే లేదు అని అంటే మరి ఎవరైతే అక్కడ ఉంది? అప్పుడు నారదుడు వచ్చి చెప్తాడు, అయ్యా అది స్వాహాదేవి, ఆమె స్వాహాదేవి మీ భార్యలందరి రూపంలో అగ్నిహోత్రుడిని పరుస్తుంది, ఆమె ఆనందింపజేస్తుంది, మీ భార్యలు కాదు అని చెప్పి చెప్పి అగ్నిహోత్రుడు స్వాహాదేవి కూడా ఒప్పుకుంటారు. అప్పుడు ఆ భార్యలు అడుగుతారు, మీరు మహర్షులు, మీ దివ్యనేత్రంతో మీరు చూసారు, ఆయన చెప్పారు కాబట్టి మేము భయపడ్డాం. సామాన్యుల పరిస్థితి ఏంటి? చంద్రుడినే చూడొద్దంటే సామాన్యుల పరిస్థితి ఏంటి? మాకే ఈ పరిస్థితి వస్తే పార్వతీదేవి దగ్గరికి వెళ్ళారు, అమ్మ చంద్రుడినే చూడొద్దంటే ఎలా అవుతుంది, చంద్రుడు లేకుండా ఎలా ఇదంతా అని అనేసి అంటే, సరే భాద్రపద శుద్ధ చవితి రోజు ఎవరైతే చంద్రుడిని చూస్తారో వాళ్ళకే నీలాప నిందలు వస్తాయి, ఆ రోజు ఒక్క రోజు మాత్రమే అని ఆమె మిగతా అన్ని రోజులు చూడండి ఇచ్చింది డిస్కౌంట్. సరే ఓకే అయిపోయింది. వీళ్ళందరూ ఈ ద్వాపరయుగంకి వచ్చేసరికి శ్రీకృష్ణ పరమాత్మ నారదుడు వస్తాడు. ఇద్దరు చాలా ముచ్చట్లు పెట్టుకుంటారు, ఇద్దరు మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత నారదుడు వెళ్ళిపోతుంటే, ఏం నారద వెళ్ళిపోతున్నావు అంటే, ఈరోజు భాద్రపద శుద్ధ చవితి, ఈ రోజు చంద్రుడిని చూస్తే నీలాప నిందలు వస్తాయి కాబట్టి నేను త్వరగా వెళ్ళిపోవాలి.
ఈరోజు చూడకూడదు అని. సరే నారదుడిపై కృష్ణుడు తన రాజ్యంలో వాళ్ళందరికీ కూడా దండోరా వేయించి చెప్పించాడు, ఈరోజు ఎవరు బయటికి రాకండి, రాత్ర అందరూ వేరే మీ కార్యక్రమాలన్నీ చూసుకొని ఇంట్లోని ఉండండి, చంద్రుడిని చూడొద్దు. అందరూ ఉన్నారు. కృష్ణుడికి ఏంటంటే రాత్రి ఆ పాలు తాగుతారు, అది బయట కాదు, తన ఆవు యొక్క పాలు తన తీసుకొని తాగుతాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన వెళ్ళి పాలు పితుక్కొని తీసేసరికి అందులో చంద్రబింబాన్ని చూశాడు. కృష్ణుడు చూడగానే ఆయనకు అర్థమైపోయింది, నేను నిందలు ఫేస్ చేయబోతున్నాను ఆయనకు అర్థమైపోయింది. సత్రాజిత్తు, ఇంతలో ఆ కథలోకి వెళ్ళాలి కదా, సత్రాజిత్ సత్రాజిత్ తమ్ముడు ప్రసేనుడు. ఈ సత్రాజిత్తు సూర్య భగవానుడు యొక్క భక్తుడు. సూర్య భగవానుడు విపరీతంగా పూజిస్తాడు అనమాట. ఆ సూర్యుడి యొక్క అనుగ్రహం పొందినప్పుడు సూర్యుడు తన తేజస్సును అంతా తగ్గించుకొని సత్రాజిత్తుగా అనుగ్రహం ప్రసాదించడానికి వస్తాడు భూమి. వచ్చినప్పుడు ఏం కావాలంటే సూర్యుడు మెడలో ఉన్న సమంతకమని చూస్తాడు సత్రాజిత్తు, అది కావాలని అడుగుతాడు. అప్పుడే చెప్తాడు సత్రాజిత్తు, ఇది ఉన్న చోట మంచి ఉంది, చెడు ఉంది, ఇది వంద యోజనలు బంగారం ఇస్తుంది రోజు, నీకు వస్తుంది గోల్డ్, కానీ చాలా శుచిగా ఉండాలి ఇది ఇది ఉంటే, ఎందుకంటే మలమూత్రాలు విసర్జించగానే కాళ్ళు కడుక్కోవాలి, మనస్సులోకి చెడు సంభవించినా నీకు ప్రాణహాని జరుగుతుంది అని చెప్పి సూర్యభగవానుడు చెప్పినా నాకు అది కావాలి అంటే ఆయన భక్తుడికి ఇచ్చేస్తాడు సూర్యనారాయణుడు. ఇచ్చిన తర్వాత సమంతకమణి పట్టుకొని వచ్చిన తర్వాత శ్రీకృష్ణుడికి తెలుస్తుంది సత్రాజిత్తు సమంతకమణి తెచ్చాడు అని. అప్పుడు సత్రాజిత్తుని పిలిపించి చెప్తాడు, నాయన అది రాజు దగ్గర ఉండమను ధర్మం, రాజు దగ్గర బంగారం వస్తే ప్రజలకు ఎంతైనా ఇదవుద్ది, నీ దగ్గర ఉంటే ఒకటే అపనిందలు వస్తాయి, ఇంత డబ్బు వచ్చింది అనుకో, వద్దు అని చెప్పిన సత్రాజిత్తు రెండు, నేను కష్టపడి సూర్యనారాయణ మూర్తిని ప్రసన్నం చేసుకొని పొందేది నేను ఇవ్వను అంటాడు. కృష్ణుడు కూడా బలవంతం చేయడు, ఆయన ఊరుకుంటాడు, ఈయన వెళ్ళిపోతాడు. ఈయనకి లోపల ఎక్కడో భయం కూడా కృష్ణుడి గురించి. ఇందులో ఆ తమ్ముడు వేటకు వెళ్తూ దాన్ని ఇమ్మని అడిగి వేసుకుంటాడు, తమ్ముడే కదా అని ఇస్తాడు. ఆయన పట్టుకొని వెళ్తాడు. అక్కడ సింహం అటాక్ చేస్తుంది, చంపేసి ఇది కూడా ఏదో ఆహార పదార్థం అనుకొని శమంతకమణి పట్టుకొని వెళ్ళిపోతాడు. దాన్ని జాంబవంతుడు చంపి ఆయన పట్టుకొని వెళ్ళిపోతాడు. కానీ ఇదంతా తెలియని సత్రాజిత్తు తమ్ముడిని శ్రీకృష్ణ పరమాత్మే చంపి శమంతకమణి ఎత్తుకుపోయాడు. ఇది ఒక నింద వేస్తాడు. ఆ నింద కూడా అందరూ నమ్మి నీలాప నింద నింద రాగానే అందరూ కూడా అది నిజమే, కృష్ణుడు శమంతకమణి అడిగాడు కదా అంటే ఇవ్వలేదా చంపేస్తాడు. రెండు నిందలు, ఒకటి దొంగతనం, రెండు హత్య, రెండు నిందలు శ్రీకృష్ణుడు చేశాడు. ఇది తెలిసిన బలరాముడు అడుగుతాడు, తమ్ముడు ఏంటి నీకెందుకు ఇంత పెద్ద నింద వచ్చిందంటే అప్పుడు కృష్ణుడు చూస్తాడు, అనియా నేను చంద్రుడిని చూశాను పాలల్లో, మరి దీనికి ఏంటి ఇది అని అంటే ఇలా చంద్రుడు వ్రతం చేయాలి, సరే ఈలోపు ముందు శమంతక పని తేవాలని చెప్పి శమంతకమణి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి వెతుకుతాడు. సత్రాజిత్తు ప్రసేనుడి యొక్క డెడ్ బాడీ దొరుకుతుంది, చూస్తాడు. అక్కడ నుంచి సింహం అడుగులు ఉంటాయి, దాని అడుగు జాడలో కొంతసేపు సింహం యొక్క కళేబరం కూడా కనబడుతుంది. అక్కడి నుంచి చూస్తే ఎలుగుబంటి యొక్క పాదాలు ఉంటాయి. దాన్ని చూస్తే ఎంతో గృహ, ఆ గృహ లోపల ఒక అమ్మాయి స్త్రీ ఉయ్యాలు ఊగుతూ కూర్చుంటుంది. ఆ ఉయ్యాలకి శమంతకమణి తొడుగుంటుంది. అంటే దాన్ని కృష్ణుడు తీయబోతుంటే ఆమె చూస్తే అరుస్తుంది. వెంటనే ఆ గృహ లోపల నుంచి జాంబవంతుడు వస్తాడు. ఇప్పుడు మన త్రేతాయుగం నాటి జాంబవంతుడు రాముడికి సహాయం చేసిన వస్తాడు. కానీ ఇప్పుడు ఉన్నది కృష్ణుడే రాముడు అనే సంగతి తెలియదు. ఆయన రామావతారంలోనే అందరికంటే పెద్దవాడు, అందరూ పొగడ్తలు విన్నప్పుడు ఆయన కోరిక కోరుకుంటా నీతో ద్వంద్వ యుద్ధం చెయ్యాలి రామా అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు చెప్తాడు, నేను ద్వాపర యుగంలో వచ్చినప్పుడు మన ఇద్దరు యుద్ధం చేద్దాం. ఇరవై ఒక్క రోజులు యుద్ధం చేస్తారు ఇద్దరు. పెద్ద యుద్ధం జరుగుతుంది, ఇద్దరికి జరుగుతుంది. ఈయనకి అర్థమైపోతుంది. ఇరవై ఒక్క రోజులు యుద్ధం జరుగుతున్నప్పుడు ఈయనకి అర్థమవుతుంది, వచ్చింది సాక్షాత్ శ్రీరామచంద్రమూర్తే. ఆయన ఎప్పుడైతే శ్రీరామచంద్రుడు మనస్సులో వస్తుందో అప్పుడు శ్రీకృష్ణుడు శ్రీరాముడుగా ధనస్సు పట్టుకొని కనబడతాడు. వెంటనే పడిపోతాడు. తండ్రి అజ్ఞానంతో ఆ రోజు అడిగాను, నీతో నాకు యుద్ధం ఏమిటి అడిగాను, అయితే నాకు అనుకునేది అది జరిగింది, ఈరోజు నాకు ఆనందంగా ఉంది, నిన్ను చూశాను, ఇదిగో నా కుమార్తెను కూడా నీకు ఇచ్చి వివాహం చేస్తాను అని చెప్పి శ్రీకృష్ణుని కౌగిలించుకోగానే అప్పటి వరకు ఆయన ఒంటి మీద ఉన్న గాయాలన్నీ మాయమైపోయి కృష్ణుడు ఒక్కసారి కౌగిలించుకునేసరికి తన కుమార్తెనిచ్చి ఆ కుమార్తెతో పాటు సమంతకమణి ఇచ్చి కూడా పంపిస్తాడు. పంపించగానే ఆయన రాజ్యంలోకి వచ్చి సత్రాజిత్తుకి జరిగింది చెప్తే సమంతకమణి ఇచ్చేస్తాడు. ఇవ్వగానే సత్రాజిత్తు సిగ్గుపడతాడు. సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ ధర్మంకి అయినా అలాంటి వ్యక్తి నిందించేనే తెలుసుకోకుండా ఆ నిందను కూడా అందరికీ బయటకు అది పబ్లిసిటీ అయిపోయింది అనమాట. బాగా అందరి నోట్లలో వచ్చి అందరి వల్ల మాట పడ్డాడు, ఎంత తప్పు చేశానని సిగ్గుపడి తన కుమార్తె అయిన సత్యభామనిచ్చి వివాహం చేసి సమంతకమణి కూడా ఇచ్చేస్తాడు. సత్యభామనిచ్చి వివాహం చేస్తాడు. అప్పుడు నారదుడు వస్తాడు, అయ్యా మీరు సాక్షాత్ భగవానుడు, మీకే ఈ నింద నుంచి తప్పించుకోవాలంటే ఇంత కష్టం వచ్చింది, తప్పించుకోగలిగారు మీరు, మళ్ళీ సామాన్యుల పరిస్థితి ఏంటి అని అంటే అప్పుడు ఆయన చెప్పారు, ఆమె ఒక్కరోజే పెట్టింది చూడొద్దు అని. చూడొద్దు అంటే ఎలా అవుతుంది, కొన్ని కొన్ని పరిస్థితుల్లో తప్పదు. అప్పుడు ఆయన చెప్పారు, వినాయక వ్రతం చేసి ఆ కథ, ఈ కథ వినాలి. సమంత కోపాఖ్యానం వెరీ వెరీ ఇంపార్టెంట్. వినాయక వ్రత కథ అంటే వినాయక పుట్టుక ఒకటే కాదు, ఇది వినాలి. ఇది ఎవరైతే విని ఈ కథ అక్షంతలు తల మీద వేసుకుంటారో ఆ తర్వాత చంద్రుడిని చూసినా సరే ఎలాంటి నిందలు ఉండవని సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. ఆ చెప్పినప్పటి నుంచి ఆ ఆ కథ సూత మహాముని ధర్మరాజుకి చెప్పి, నాయన నువ్వు వెళ్ళి వినాయక వ్రతం చేయి, చేసి ఆ కథ అక్షంతలు నీ తల మీద వేసుకో, నీకు బాగుండదు. ధర్మరాజు వెనక్కి వచ్చి తన భార్యతోని వినాయక వ్రతం చేసిన దగ్గర నుంచి ధనం, విజయం, తన ఐశ్వర్యం, తన భోగం అన్నీ కూడా వెనక్కి మళ్ళీ తిరిగి వచ్చాయన్నమాట. ఇది వినాయక వ్రత కథ ఫలితం. జై.
అమ్మ శ్రీ శ్యామలాంబ తల్లి ఆలయంలో ప్రతిరోజు సాయంత్రం ఆరు నుంచి ఏడు వరకు లలిత పారాయణం, ధ్యానం, ధ్యా- ఆత్మధ్యానం క్లాసు జరుగుతుంది. ఎవరైనా అందుబాటులో ఉన్నవారు రావాలి. జై గురుదేవ్.
ఆయుస్తేజోదాది. ఓం లక్ష్మీం క్షీరసముద్రాజనయాం శ్రీరంగనామేశ్వరి దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్ష బ్రహ్మేంద్ర గంగాధర ఆం త్రైలోక్య కుటుంబిని సరస్య వందే ముకుంద ప్రియాం ఉత్తలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ నిత్యా ప్రసన్నామసర్వద రాంగోపాసామవీర ముద్రాంకరేర వందే కమలాసనస్తాం బాలాకోటి కృపాధరత్నామయమాం జగదీశ్వరందాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణమోస్తుతే.
పడిపోతుంది.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి తన్నో దుర్గ ప్రచోదయాత్.